ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం. చాలామంది భక్తులు దేవాలయంలో ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. భగవంతుడికి కొబ్బరికాయ కొట్టడం అనేది మన అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అలాగే ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా కొబ్బరికాయని కొడుతూ ఉంటారు. ఎప్పుడైనా కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు, అంటే ఒక్కొక్కసారి మనం కొబ్బరికాయ తీసుకున్నప్పుడు కుళ్ళిపోతూ ఉంటుంది కొట్టాక. అలా కుళ్ళిపోయినప్పుడు బాధపడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ కొబ్బరికాయ బాగా కుళ్ళిపోయినట్లయితే దాన్ని పడవేసి కొత్త కొత్త కొబ్బరికాయ తీసుకొచ్చి కొట్టవలను. అలాగే కొంచెం కుళ్ళిపోయినట్లయితే దాన్ని కడిగివేసి స్వామివారికి నివేదన చేయవాలి. కొబ్బరికాయ కుళ్ళిపోవటం అనేది ఆ భక్తులకు దోషం ఎటువంటి రాదు. ఆ కొబ్బరికాయలో లోపం అలా ఉంది కాబట్టి అలా జరిగిందే తప్ప ఆ భక్తుడికి ఏదో జరిగిపోతుంది, ఏదో చెడు జరుగుతుంది అనే భావన అనేది ఉండకూడదు. అది మనసులో ఉన్న విషయాన్ని తీసివేయండి. కొబ్బరికాయ కుళ్ళిపోతే వెంటనే కొత్తది కొని చక్కగా స్వామివారికి నివేదన చేయండి. అలాగే.